నమస్తే, welcome to Vedha Telugu. ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో మాస ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది చిలక జ్యోతిష్య పండితులు శ్రీశైలం గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అండి.
ఈ జూలై నెలలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండిపోతుంది గురువుగారు?
చూద్దామండి, మన జానకిరామ్ని అడిగి చూద్దాం. అన్ని రాశులతో పాటు రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఎలా ఉందో చూద్దామండి. జానకిరామ్ వృషభ రాశి వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, యోగం, బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, విద్య, ఉద్యోగం, వ్యాపారం, మనుషుల మాట, అనుకున్న కోరిక. చూడు జానకిరామ్. వృషభ రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం మురళీకృష్ణుడు వచ్చినండి వారి జ్యోతిష్య బలంలా.
ఓకే.
వృషభ రాశి వారి జాతకం చెప్పాలంటే మాత్రం చాలా వరకు అదృష్ట యోగ బలం ఉన్నదండి వారి జాతక బలంలా. శ్రీకృష్ణుడు రోహిణి నక్షత్రంలో వృషభ రాశిలో పుట్టిండండి. ఆ కృష్ణ పరమాత్ముడే శ్రీకృష్ణుడే వృషభ రాశిలో పుట్టిండు, రోహిణి నక్షత్రంలో పుట్టిండండి. చాలా వరకు మాత్రం శుభయోగం ఉంది వారి జాతక బలంలో. పదకొండవ స్థానంలో శని నడుస్తుంది. శని మంచి స్థానంలో నడుస్తుంది వారికి. గురు బలం కూడా మంచిగా ఉంది. నవగ్రహాల్లో వారికి ఐదు గ్రహాలు బాగున్నాయి. రాహు, కేతు, శని, గురు ఈ నాలుగు గ్రహాలు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం <clears throat> చంద్రగ్రహం బాగుంది. చంద్రగ్రహం గ్రహం బాగుంటే మాత్రం వాడికి ఎక్కడ వారికి ఎక్కడ పోయినా ఏ పని చేసినా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందండి. పిల్లలు అయినా సరే, బాలలైనా సరే, స్త్రీలైనా సరే, పురుషులైనా సరే, వివాహమైన వారైనా సరే, వివాహం కాని వారైనా సరే వారికి మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం పట్టుదల అధికం ఉంటుందండి. ఒకరిని బాధ పెట్టరు, వాళ్ళు బాధపడరు. ఒకరు నొప్పించరు, వారు నొచ్చుకోరండి. తప్పించుకొని తిరిగే గుణం చాలా ఉంటుంది. అంటే పని వదిలిపెట్టుకొని తప్పించుకొని తిరగరు. వాళ్ళ వివాదంలో మాత్రం సామాన్యంగా రారు. ఎంత పెద్ద ప్రమాదం, ఎంత పెద్ద ఇబ్బంది వచ్చినా కూడా మాత్రం దాన్ని మామూలుగా మాత్రం దాన్ని ఒక సైలెంట్గా మాత్రం చేసుకునే అవకాశం ఉంది. కొందరు చిన్న చిన్న దానికి పెద్దగా రియాక్ట్ అవుతారండి. రాశివారు మాత్రం ఎంత ఇబ్బంది వచ్చినా సరే మాత్రం వారి ధైర్యం, ఆలోచన, తెలివితేటలతో బాగుపడే అవకాశం ఉంటుంది వారి పేరు మీద. వారి జాతకం గుండె ధైర్యం అంతే ఉంటుంది. అలాగే మాత్రం వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ఆలోచన ధైర్యం అంతే ఉంటుందండి. అనుకున్నది సాధించే రాత ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం వృషభ రాశి వారికి లక్కీ నెంబర్ ఆరు వస్తుందండి. శుక్రవారం మంచిది. కుబేర స్థానం, నార్త్ మూలం మంచిది వారి జాతక బలానికి. గృహం కట్టాలనుకునే వారికి, అమ్మాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి, నిర్మించాలనుకునే వారికి, బహుళంతస్తులు కట్టాలనుకునే అనుకునే వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది రాశి వారి పేరు మీద. అలాగే వీరికి నరఘోష ఎక్కువ ఉంటుందండి, నరదిష్టి ఎక్కువ ఉంటుంది. స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా, బాలలైనా బాలికలైనా, వివాహ వివాహమైన వారైనా, వివాహం కాని వారైనా సరే నరఘోష నరదృష్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీరు లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. శనివారం, శుక్రవారం. శుక్రవారం లక్ష్మీదేవత అని అధిపతి, లక్ష్మి అంటేనే లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు కాబట్టి, వెంకటేశ్వర స్వామి ఉంటాడు కాబట్టి ఆ స్వామికి పూజ చేయటం మంచిది. శుక్రవారం సకల దేవతలకు అధిపతి అండి, లక్ష్మీ మూలకారకురాలు, లక్ష్మీ సరస్వతి దేవత, పార్వతి దేవత, ఈ అమ్మవార్లకు శుక్రవారం కలిసి వస్తుంది. ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో అమావాస్య పౌర్ణంలో ప్రయాణం చేయటం చాలా జాగ్రత్తగా ఉండాలండి.
ఓకే.
కొత్తగా ఉద్యోగం పొందాలనుకునే వారు మాత్రం ఖచ్చితంగా పొందే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గృహిణులకు ఇబ్బందులు తప్పవండి. ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. చేతి వృత్తి పనిదారులు కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయదారులకు ఇబ్బందులు తప్పవు, వాతావరణం అనుకూలించదు.
ఓకే.
వ్యవసాయదారులకు ఇబ్బందులు తప్పవు, వాతావరణం అనుకూలించదు. కాబట్టి రాశి వారి జాతక బలానికి ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం కులదేవత ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. మరి వ్యవసాయ కుటుంబంలో కొందరు మైసమ్మని చేస్తారు, కొందరు పోచమ్మని చేస్తారు, కొందరు రేణుకా ఎల్లమ్మని చేస్తారు. రకరకాల దేవతలు ఉంటారు. గ్రామ దేవతలు, గ్రామ దేవతల్ని పూజ చేయటం మంచిది, లేదా కులదేవతను పూజ చేయటం మంచిది, లేదా ఇంటి దేవత ఉంటుంది. ఒక్కో ఊరికి, ఒక్కో ఇంటికి, ఒక్కో ఒక్కో వర్గానికి, ఒక్కో గ్రామానికి, ఒక్కో ప్రాంతానికి ఒక్కొక్క పేరు పెట్టుకుంటారు అమ్మవారు. అది కోటి నామాలు ఉంటాయి అమ్మవారికి, ఒక పేరు అంటూ లేదు, కోటి నామాలు ఉంటాయి కాబట్టి వారు పూజ చేయటం అది దుష్ఫలితాలు తొలగుతాయి.
అవును గురువుగారు.
వ్యవసాయ విషయంలో దుష్ఫలితాలు తొలగుతాయి. అది ఏ పంట అయినా సరే, వరి పంట కావచ్చు, గోధుమ పంట కావచ్చు, కూరగాయలది కావచ్చు, లేదా తోట తోటలకు సంబంధించింది కావచ్చు, లేదా పౌల్ట్రీ రంగంది కూడా కావచ్చు, అది కూడా వ్యవసాయమే. లేదా రొయ్యల వ్యాపారం చేసేది కావచ్చు, అది కూడా మత్స్యకా మత్స్య వ్యాపారం సంబంధించింది, చేపల వ్యాపారం. గంగానమ్మ అంటారు, గంగానమ్మ అంటే గంగాదేవత.
అదే.
అలాగే అమ్మవారిని పూజ చేయటం వారి నష్టాలు పూరించే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ టైం మంచిగా ఉంటుంది వారి పేరు మీద. ఆషాఢం పోయినా శ్రావణం కలిసి వస్తుంది రాశి వారికి. విదేశానం చేయాలనుకునే వారికి మాత్రం ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. వృషభ రాశి రోహిణి నక్షత్రం వారు కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరు ఎవరు పూజ చేసినా చేయకపోయినా గ్రామ దేవతలకు లక్ష్మీనరసింహస్వామి పూజ చేయటం మంచిది. వీరి జాతక బలానికి చూడాలంటే వెండి బంగారం కూడా కలిసి వస్తుందండి. వాహన విషయం కూడా కలిసి వస్తుంది. రాజకీయ నాయకులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇంకా కళాకారులు, సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, కళాకారులు అంటే కోట్లాది కళాకారులు ఉన్నారండి. ఆ కళాకారులు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది వీరి పేరు మీద. గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు పడుతున్న వారు కూడా మంచి ఫలితం వచ్చే అవకాశం ఉంది వారి పేరు మీద. అంశబలం మంచిగా ఉంటుంది. పెద్ద రాశి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా వీరికి వీలైతే మాత్రం శ్రీకృష్ణుడి ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. స్త్రీలైనా చేయవచ్చు, పురుషులైనా చేయవచ్చు. వివాహం కాని స్త్రీలు చేస్తే చాలా వరకు మంచి ఫలితం కలిసి వస్తుందని వచ్చిందండి వారి జాతక బలం మీద, వృషభ రాశి వారి పేరు మీద.
అంటే వివాహం అవుతుందా? వివాహం కాని వాళ్ళు చేస్తే?
వివాహం కాని వారు చేస్తే ఏమవుతుందంటే వారి జీవితంలో వారు కోరుకున్న కళ్యాణం అయ్యే అవకాశం ఉంది. అలాగే మాత్రం వివాహమైన వారితో జీవితాంతం ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకుని నిలబడే అవకాశం ఉంటుంది. సంతాన పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, సమాజపరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని రకాలుగా వారికి ఆ శ్రీకృష్ణుడు అంట సత్యభామ ఎలా జయించిందో, ఏది చేసి కూడా అన్నిట్లో జయించింది ఆమె, యుద్ధంలో కూడా జయించింది. అలాంటి యోగం వస్తుంది అన్నట్టు.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.